ఈ నెలాఖరులో శ్రీలంక పర్యటనకు టీమిండియా వెళ్లనుంది. అక్కడ ఆతిథ్య శ్రీలంకతో 3 వన్డేలు, 3 టీ20ల సిరీస్ ఆడనుంది. ఇప్పటికే సిరీస్కు సంబంధించిన షెడ్యూల్ను భారత క్రికెట్ నియంత్రణ మండలి ప్రకటించింది కదా. అయితే ఈ నెల 26 నుంచి 3 టీ20ల సిరీస్, ఆగస్టు 1 నుంచి 3 వన్డేల సిరీస్ ప్రారంభం కానుంది. T20 మ్యాచ్లు రాత్రి 7 గంటలకు ప్రారంభం కానుండగా వన్డేలు మధ్యాహ్నం 2:30 గంటలకు ప్రారంభం కానున్నాయి. అయితే హెడ్ కోచ్గా గంభీర్ తన బాధ్యతలను ఈ సిరీస్ ద్వారానే స్వీకరించబోతున్నాడు. అయితే T20 ప్రపంచ కప్ తర్వాత జింబాబ్వే పర్యటనకు వెళ్లిన టీమిండియా అక్కడ 5 T20 సిరీస్లు ఆడి సిరీస్ను గెలుచుకుని తిరిగి మళ్ళీ భారతదేశానికి వచ్చేసింది. అయితే ఇక శ్రీలంక టూర్కి వెళ్ళేటప్పుడు అందరూ కూడా హార్దిక్ పాండ్యాని కెప్టెన్ అని అనుకున్నారు ఆ ఒక్క T20 సిరీస్కి. కానీ ఊహించని ట్విస్ట్ ఏంటి అంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీతో పాటు జస్ప్రీత్ బుమ్రా కూడా ఈ ఒక్క శ్రీలంక సిరీస్కు దూరంగా ఉంటున్నట్లు తెలుస్తుంది. వర్క్ లోడ్ మేనేజ్మెంట్ భాగంగానే ఇలా జరిగింది. ఈ జాబితాలో వైస్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా కూడా చేరాడు. వ్యక్తిగత కారణాలతో శ్రీలంక పర్యటనకు వన్డే సిరీస్కు దూరంగా ఉండాలని అనుకుంటున్నారు. అయితే గౌతమ్ గంభీర్ ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ని కెప్టెన్గా నియమించాడు. అయితే ఇక సూర్యకుమార్ యాదవ్ శ్రీలంక జట్టు కెప్టెన్గా ముందుకు నడిపించబోతున్నాడు. T20 కెప్టెన్గా ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ ఒక కొత్త బాధ్యతలను తీసుకోబోతున్నాడు. అయితే హార్దిక్ పాండ్యా బదులు సూర్యకుమార్ యాదవ్ని పెట్టడం వెనకాల గౌతమ్ గంభీర్ హస్తం ఉందని, హార్దిక్ పాండ్యా కన్నా సూర్యకుమార్ యాదవ్ ఒక బెస్ట్ కెప్టెన్గా మారడానికి గౌతమ్ గంభీర్ పునాది వేశాడు అంటూ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది.